హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక EPFO ఉద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక తొలి ఉద్యోగులకు 15,000 అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉపాధి కల్పన లక్ష్యంలో భాగంగా ప్రకటించిన 1.7 లక్షల కోట్ల ఉద్యోగాల ఆధారిత ప్రోత్సాహక స్కీము అమలు కోసం డిజిటల్ సాధనాలతో పటిష్టమైన వ్యవస్థను కార్మిక శాఖ రూపొందించింది. ఉద్యోగుల భవిష్య నిధి EPFO నిర్వహించే సామాజిక భద్రతా స్కీముల ద్వారా దీన్ని అమలు చేయనుంది. ఇటు ఉద్యోగులు, అటు సంస్థలకు ప్రయోజనం చేకూర్చే విధంగా ELI స్కీమును తీర్చిదిద్దినట్లు కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ తెలిపారు. ప్రయోజనాలను నేరుగా ఖాతాలకు బదిలీ చేసే విధంగా ఇది ఉంటుందని వివరించారు. ఇక ఆత్మనిర్భర్ భారత్ రోజ్గర్ యోజన అమల్లో అవినీతి, ఫేక్ క్లెయిమ్ల ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో మళ్లీ అలాంటి ఉదంతాలు చోటు చేసుకోకుండా ఈ స్కీమును పటిష్టంగా తీర్చిదిద్దనున్నట్లు మంత్రి పేర్కొన్నారు. ఇక తయారీ రంగంపై ప్రత్యేక దృష్టితో వివిధ రంగాల్లో ఉద్యోగాల కల్పన, ఉద్యోగ యోగ్యత, సామాజిక భద్రతను పెంపొందించటం ELI scheme ప్రధాన ఉద్దేశ్యం. దీంతో వచ్చే రెండేళ్లలో 3.5 కోట్లకు ఉద్యోగాల కల్పనను ప్రోత్సహించాలన్నది ప్రభుత్వ లక్ష్యం. ఇక తొలిసారి ఉద్యోగంలో చేరిన వారికి ఒక నెల వేతనం అంటే 15,000 వరకు ఈ స్కీము కింద లభిస్తుంది. అదనంగా ఉద్యోగాలను కల్పించినందుకు అటు వ్యాపార సంస్థలకు రెండేళ్ల పాటు ప్రోత్సాహకాలు లభిస్తాయి. తయారీ రంగానికి మరో రెండేళ్లు అదనంగా ప్రయోజనాలు అందుతాయి. 2025 ఆగస్టు 1 నుంచి 2027 జూలై 31 వరకు కల్పించే ఉద్యోగాలకు ఈ పథకం వర్తిస్తుంది.